Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ముప్పై నాలుగవ భాగం. తెల్లవారుజామున నిద్రపోవడంతో మార్నింగ్ ఎనిమిదింటి వరకు మెలకువ రాలేదు నేత్రారవిందులకి. కిటికీల నుండి సూర్యకిరణాలు డైరెక్ట్గా తన మొహం మీద పడుతుంటే మూసుకుపోతున్న కళ్ళని కష్టంగా తెరిచిన నేత్రకి ఒంటి మీద ఏదో బరువుగా అనిపించడంతో కష్టంగా తల తిప్పగానే తన నడుం చుట్టూ చేయేసి పూర్తిగా తనని చుట్టుకొని నిద్రపోతున్నా అరవింద్ని చూశాక రాత్రి జరిగిందంతా గుర్తొచ్చి బుగ్గలు కెంపులయ్యాయి. ఇష్టంగా అతని గుండెల మీద పడుకుని రెప్పవాల్చగా తననే చూస్తున్న నేత్రకి మగతనం ఉట్టిపడే అతని మీసాలను చూసి వాటిని చేత్తో దువ్వుతూ, నిజంగానే అందంగా ఉన్నావు అరవింద్, చాలా బాగున్నావు అనుకుంటూనే అతని గుండెల మీద తల వాల్చి పడుకుని మత్తుగా నిద్రపోయింది. ఎప్పుడో ఎనిమిదింటికి ఫోన్ సౌండ్కి మెలకువ వచ్చిన అరవింద్ కళ్ళు కూడా తెరవకుండా చేత్తో ఫోన్ అందుకొని హలో అనగానే అటువైపు ఏం చెప్పారో కానీ వస్తున్నానంటూ ఫోన్ పెట్టేసి బద్ధకంగా కళ్ళు తెరిచాడు. తన మీద మత్తుగా నిద్రపోతున్న నేత్రని నెమ్మదిగా బెడ్ మీదకి చేర్చి అనాచ్ఛాదితంగా కనిపిస్తున్న ఆమె దేహానికి మెడ వరకు బెడ్షీట్ కప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. నేత్రకి మెలకువ వచ్చేసరికి ఎదురుగా టవల్తో తల తుడుచుకుంటున్న అరవింద్ని చూసి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. టైం చూసి సారీ అండి, నిద్ర పట్టేసింది అని బెరుగ్గా చెప్తుంటే తల ఊపి నేను త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి అనడంతో సరేనంటూ తలూపి బెడ్షీట్ చుట్టుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళగానే అద్దం నుండి తను వెళ్ళిన వైపే చూస్తూ రెడీ అవుతున్నాడు అరవింద్. అయ్యో, కంగారులో డ్రెస్ తీసుకోవడం మర్చిపోయాను, ఇప్పుడెలా అనుకుంటూనే కొద్దిగా డోర్ ఓపెన్ చేసి చూడగా రూమ్లో ఎక్కడ అరవింద్ అలకిడి కనిపించకపోవడంతో టవల్ చుట్టుకుని నెమ్మదిగా బయటకొచ్చి కబోర్డ్లో చీర తీసుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంటే అప్పుడే ఫోన్ మాట్లాడి లోపలికొచ్చిన అరవింద్ తన మెడ చుట్టూ చేతులేసి రెండు చేతులతో తనని చుట్టేశాడు. ఏ క్షణంలోనైనా జారిపోయేలా ఉన్న టవల్ని గట్టిగా పట్టుకుని తల వెనక్కి తిప్పి వదలమన్నట్టుగా చూస్తుంటే అప్పుడే షాంపూ చేయడంతో తమ తల నుండి వస్తున్న షాంపూ స్మెల్కి వదలాలనిపించట్లేదనిపించింది అరవింద్కి. త్వరగా ఆఫీస్కి వెళ్ళాలన్నావు కదా, ప్లీజ్ అరవింద్ అంటూ బతిమాలుతుంటే ఆమె బుక్కల మీద తన కెరగుగడ్డంతో రాస్తూ మరి రాత్రికి నేను చెప్పినట్టు వింటావా అని మైకంగా అడిగాడు. సిగ్గుపడుతూ సరేనన్నట్టు తలూపగానే తన పెదవుల మీద వదిలేయగానే పరిగెత్తినట్టే వెళ్ళింది నేత్ర. పొద్దున్నే కాఫీ కప్తో తనకి ఎదురొచ్చే నేత్ర టైం తొమ్మిదైనా ఇంకా రాకపోయేసరికి, రాధమ్మా, అమ్మ ఇంకా లేవలేదా? తెలీదు బాబు, రూమ్లో నుండైతే రాలేదు. మరి అరవింద్? చూడలేదు అంటుండగానే బుగ్గ మీద తుడుచుకుంటూ వస్తున్న నేత్ర కనపడ్డంతో, ఏంటి నేత్రమ్మా, రోజు పొద్దుటే లేస్తావుగా, ఈరోజేంటి ఇంతసేపు పడుకున్నావు? వాళ్ళకేం చెప్పాలో అర్థం కాక, ఏం లేదులే రాధమ్మా, కొంచెం తలనొప్పిగా ఉండి పడుకున్నానని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. కళ్ళు ఓచిపోయి కనిపిస్తున్న కోడలి ముఖాన్ని చూసి వీడు మళ్ళీ బాధ పెట్టినట్టున్నాడని బాధగా అనుకున్నాడు మోహన్ రావు.
భయపడుతూనే అరవింద్ కాఫీ తెచ్చాను అంటూ పేరుతో పిలిచి అతని ఎదురుగా కప్ పెట్టగానే ఒళ్ళో ఉన్న ల్యాప్టాప్ని పక్కన పెట్టి ఓ చేత్తో కప్ తీసుకుని మరో చేత్తో నేత్రని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు అరవింద్. అమ్మయ్య, మాన్స్టర్ మూడ్లో లేడు అనుకొని చూస్తుంటే ఏంటలా చూస్తున్నావు? అతని మెడ చుట్టూ చేతులేసి నువ్వు ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటున్నావు. నాకు నిన్నెలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు. నేనెప్పుడు ఎలా ఉంటానో తెలుసుకుని మసులుకోవాల్సిన డ్యూటీ నీదే. నాలో ఉండే మాన్స్టర్ని బయటికి తీసే ప్రయత్నం చేయకు, అర్థమైందా అంటూ తన తలని ఢీకొట్టి చెప్తుంటే నీ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, మనసులో కూడా ఏమీ అనుకోకూడదు అంటున్న నేత్రని చూసి నవ్వుకుని తన చుట్టూ చేతులేసి ఇద్దరి నుదుటితో ఢీకొట్టి నాకు ఆఫీస్ టైం అయింది అంటూనే కాసేపిద్దరి పెదాలను తాకించి టై కట్టుకుంటుంటే చొరవగా ఆ టైని తనే కడుతున్న నేత్రని చూసి వన్ మోర్ థింగ్ నేత్ర, ఏంటన్నట్టు చూస్తుంటే ప్రెగ్నెన్సీ రాకుండా ప్రికాషన్స్ వేసుకో, పొరపాటున కూడా ఛాన్స్ తీసుకోకు, చెప్పాను కదా అబార్షన్ వరకు తెచ్చుకోకు అనగానే అప్పటి వరకు ఆ విషయమే మర్చిపోయిన నేత్ర షాక్గా చూస్తూ, కానీ ఎందుకు అరవింద్? ఎందుకంటే అదే పిల్లలుంటే ఏమవుతుంది? సెల్ఫ్లో మెడిసిన్స్ తీసిస్తూ మనకిప్పుడు అంత ఏజ్ ఏమో రాలేదు, అయినా చెప్పాను కదా నాకు పిల్లలంటే పెద్దగా ఇష్టం ఉండదని, అంతవరకు తెచ్చుకోకు. ఆ ట్యాబ్లెట్ వైపు చూస్తూ అది కాదు అరవింద్, చూడు నువ్వింకా కన్సీవ్ అవ్వలేదు, అట్లీస్ట్ సింటమ్స్ కూడా లేవు, అనవసరమైన ఫీలింగ్స్ పెట్టుకోకు అంటూ తనే నోట్లో ట్యాబ్లెట్ పెట్టి వాటర్ తాగించి నాకు టైం అయింది వెళ్ళొస్తానంటూ కోట్ వేసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే అర్థమైనట్టే అనిపిస్తాడు, అంతలోనే అర్థం చేసుకోలేనని నిరూపిస్తున్నాడు అనుకుంటూ తన కడుపు మీద చేయి పెట్టుకుని ఈ ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉండుంటే నువ్వు వచ్చేదానివో లేదో నాకు తెలీదు, బట్ వచ్చుంటే I'm sorry అనుకోగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి నేత్రకి. వదినా ఏంటి ఈరోజు కొత్తగా కనిపిస్తున్నావు? కొత్తగానా అంటే ఎప్పుడూ దిగాలుగా కనిపించేదానివి, ఈరోజు ఫేషియల్ చేసుకున్నంత గ్లోతో కనిపిస్తున్నావనగానే చిన్నగా బ్లష్ అయింది. అవును, మెడ మీద ఘాటేంటి? చీరతో దాన్ని కవర్ చేసుకుంటూ ఏం లేదులే. ఎర్రగా కందిపోతే ఏం లేదంటావేంటొదినా, అసలేమైంది? నవ్వుని ఆపుకుంటూ ఒక గండు చీమ కుట్టిందిలే అంతే, నీకు టైం అయింది అంటూ తొందరగా చేసి ఆ టాపిక్ని అక్కడితో కట్ చేసింది నేత్ర. ఏంటో నువ్వేమో అక్కడికక్కడే మాట్లాడతావు కానీ మీ తమ్ముడేమో వసపిట్టలా మాట్లాడుతూనే ఉంటాడు. కనుబొమ్మను ముడేసి మా తమ్ముడా? వాడు నీతో ఎప్పుడు మాట్లాడాడు? నీకు చెప్పలేదు కదా, మొన్న మీ తమ్ముడు రోడ్డు మీద కనిపించాడంటూ జరిగిందంతా చెప్పి ఎన్నిసార్లు నీ గురించి అడిగాడో తెలుసా అంటుంటే, నిజమే, ఇక్కడికి వచ్చినప్పటి నుండి నిక్కీతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. నిజానికి వాళ్ళమ్మతో కూడా మాట్లాడింది లేదు. అప్పుడప్పుడు ఆవిడే కాల్ చేస్తుంది. తమ్ముడు గుర్తు రాగానే వెంటనే ఫోన్ చేయాలనిపించినా తన దగ్గర ఫోన్ లేదని అర్థమై, అవును ఆయన నాకు ఇంతవరకు ఫోన్ ఎందుకు ఇవ్వలేదు అనుకుంటుంటే, అన్వి, నీ ఫోన్ ఇవ్వవా? మా తమ్ముడికి కాల్ చేస్తాను. గట్టిగా నవ్వి, భలేదానివి వదినా, ఇన్ని రోజుల నుండి చూస్తున్నావు, ఏ రోజైనా నేను ఫోన్ పట్టుకోవడం చూసావా? అవును కదా, కానీ ఎందుకు? ఎందుకంటే నా దగ్గర లేదు కాబట్టి. ఈ కాలంలో చిన్నపిల్లలే మెయింటైన్ చేస్తున్నారు. డిగ్రీ చదువుతున్నావు, నీ దగ్గర ఫోన్ లేకపోవడం లేంటి? అమ్మో, ఫోన్ అడిగితే అన్నయ్య ఇంకేమైనా ఉందా, చంపేస్తాడు. ఎందుకు? ఏమో, ఓసారి డాడీకి చెప్పి అడిగించాను, బాగా తిట్టాడు. పోనీ మీ డాడీనే అడగాల్సింది. డాడీ గురించి నీకు తెలియదు వదినా, అన్నయ్య వద్దు అన్నది డాడీ పొరపాటును కూడా చేయడు. నా కాలేజ్కి టైం అయింది, వెళ్ళొస్తానంటూ వెళ్ళిపోతే ఫోన్ ఎందుకు తీసివ్వట్లేదు అనుకుంటూ ఆలోచనలో పడింది నేత్ర. రోజు కష్టంగా చేసే వంటని ఈసారి ఇష్టంగా చేసి సాయంత్రం నుండి ఎదురుచూపులు చూడడం మొదలెట్టింది నేత్ర. నిన్నటిదాకా లేనిది ఉన్నట్టుండి తనలో వచ్చిన ఈ మార్పుకి తనకే ఆశ్చర్యంగా ఉంది. భార్యాభర్తల బంధం అంటే ఇదేనేమో, ఆ మూడు ముళ్ళలో ఉన్న గొప్పతనమే ఇది. ఈ క్షణం అతని కోసం పడిగాపులు కాచేలా చేస్తుంటే తన ఎదురుచూపులకి పరీక్ష పెట్టేలా ఎప్పుడో పదకొండింటికి ఇంటికి వచ్చాడు అరవింద్. తన కార్ సౌండ్కి పరుగున డోర్ దగ్గరికి వచ్చిన నేత్రని చూసి, నువ్వేంటిక్కడున్నావు, ఇంకా పడుకోలేదా? లేదన్నట్టు తలూపి నీకోసమే చూస్తున్నా అంటుంటే సీరియస్గా తన వైపు చూసి వెళ్ళిపోతున్న అరవింద్ని చూస్తూ, ఇదేంటి పొద్దుందాకా బానే ఉన్నాడు కదా, మళ్ళీ సీరియస్ అయిపోయాడు, మాన్స్టర్ మోడ్ ఆన్ చేసినట్టున్నాడు. ఇలా అయితే ఈయనతో నేను చనువుగా మాట్లాడేదెప్పుడు, నా గోల్ని ఆయనతో చెప్పేదెప్పుడు, దాన్ని రీచ్ అయ్యేదెప్పుడు అనుకుంటుంటే, ఏయ్ కూర్చొని నిద్రపోతున్నావా అన్న గొంతుకు, అదేం లేదు, మీరు లేట్ అయింది కదా, భోంచేస్తారో లేదోనని కూర్చున్నాను. నేను వస్తాననే కదా నిద్రపోకుండా కూర్చున్నావు, భోంచేయకుండా ఎలా ఉంటాను అంటూనే చైర్లో కూర్చుంటూ, నాకు బయట భోంచేసే అలవాట్లేదు, అంటే ఆఫ్టర్నూన్ కూడా తిననన్నట్టు తలూపి జస్ట్ ఫ్రూట్స్ మాత్రమే తింటాను, ఇంట్లో తప్ప బయట అసలు తినడని పూర్తిగా అర్థమయ్యుంటే ఏదోలా అనిపించింది నేత్రకి. మొదటి ముద్ద నోట్లో పెట్టుకోబోతూ, నువ్వు కూడా భోంచేయలేదుగా, కూర్చో అన్నాడు. ఆ ఒక్క మాటకే ఉబ్బి తబ్బిబ్బవుతూ అతన్నే చూస్తూ భోంచేస్తుంటే డిన్నర్ ఫినిష్ చేసి తనతో ఒక్క మాట కూడా మాట్లాడకుండానే వెళ్ళిపోతున్న అరవింద్ని చూసి, అంటే తన అవసరం కోసం తీర్చుకోవడం కోసం కావాలని నిన్న అలా నటించాడా అనుకోగానే కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి నేత్రకి.